ఆగనంపూడి టోల్ గేట్ కు బడిత పూజ. రాత్రికి రాత్రే ఆగనంపూడి టోల్ గేట్ తొలగింపు. సంతోషం వ్యక్తం చేస్తున్న వాహనదారులు. గడువు ముగిసిన అడ్డగోలుగా అనధికారికంగా వాహనదారుల నుంచి ఆగనంపూడి టోల్ గేట్ నిర్వాహకులు వసూలు చేస్తున్నారంటూ అనేక సంవత్సరాలుగా వాహనదారులు వాపోతున్నారు. వాహనదారుల ఆక్రందంలో న్యాయం ఉందని గుర్తించిన పల్లా శ్రీనివాసరావు నిరోధించే విధంగా అనేక ప్రయత్నాలు చేశారు. దానిలో భాగంగా కోర్టును కూడా ఆశ్రయించారు. అయితే అప్పట్లో తాత్కాలికంగా ఆగిపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు పువ్వులు ఆరు కాయలుగా వసూలు కొనసాగుతూనే ఉన్నాయి. వాహనదారులు చేసేదేమీ లేక చెల్లింపులు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఆగనంపూడి టోల్గేట్ కు బడిత పూజ జరగడంతో వాహనదారుల ముఖాల్లో ఆనందం తొంగిచూసింది. గతంలో కూడా నిలుపుదల చేసినప్పటికీ వెను వెంటనే మళ్లీ వసూళ్లకు పాల్పడ్డారు. అందుకే మరలా అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా వసూలు పాయింట్లను కూడా రాత్రికి రాత్రే తొలగించారు. విశాఖలోని గాజువాక పరిధిలో ఉన్న ఆగనంపూడి టోల్గేట్ ఎట్టకేలకు తొలగింపు. ఎప్పటినుంచో వివాదాస్పదంగా ఉన్న ఆగనంపూడి టోల్గేట్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ టోల్గేట్ నిర్వాసిత గ్రామ ప్రజలు టోల్ ఛార్జీలు కట్టుకోలేక నానా ఇబ్బందులకు గురయ్యేవారు. ఇప్పుడు టోల్గేట్ ఎత్తివేతపై స్థానికులు హర్షం వెలిబుచ్చుతున్నారు. విశాఖలోని గాజువాక పరిధిలో ఉన్న ఆగనంపూడి టోల్గేట్ ని ఎట్టకేలకు తొలగించారు. ఎప్పటి నుండో వివాదాస్పదంగా ఉన్న ఆగనంపూడి టోల్గేట్ నుండి రోజు లక్షలాది వాహనాలు రాకపోకలు సాగించేవి. అటు వర్తకులు, చిరు వ్యాపారులు, ఫార్మా కంపెనీలకు వెళ్లే వాహనాలు ఏడాదికి లక్షలాది రూపాయలు టోల్ ఫీజులు కట్టుకుంటూ వస్తున్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ టోల్గేట్ కు చుట్టుపక్కల ఉన్న నిర్వాసిత గ్రామ ప్రజలు టోల్ ఛార్జీలు కట్టుకోలేక నానా ఇబ్బందులకు గురయ్యారు. స్థానికులు ఎంతో కాలం నుంచి మొరపెట్టుకున్నప్పటికీ హైకోర్టు ఉత్తర్వులను ధిక్కరించి మరి టోల్ ప్లాజా యాజమాన్యం ఇప్పటి వరకు అక్రమ వసూళ్లకు తెగబడిందని ఆరోపించారు. ఇక దాన్ని గత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు స్థానికులు. ఈ రోజు టోల్ ప్లాజాలో ఉన్న క్యాబిన్లు మొత్తాన్ని తొలగించి ఎటువంటి ఫీజులు వసూలు చేయకుండా మొత్తం టోల్ ప్లాజాని క్లియర్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో టోల్ గేట్ను ఎత్తేశారు స్థానిక నాయకులు. దీంతో స్థానిక ప్రజలు, ట్రాన్స్పోర్ట్ ఓనర్లు ఆనందం వ్యక్తం చేశారు. ఇన్నాళ్లుగా ప్రతిరోజు రాకపోకలు సాగించే తమకు టోల్గేట్ ఫీజులు చెల్లించడం తలకు మించిన భారంగా తయారైందని, అలాగే ఆగనంపూడి తదితర ప్రాంతాల నుంచి స్టీల్ ప్లాంటుకు వచ్చే ఫోర్ వీలర్స్ సైతం టోల్గేట్ ప్రతిరోజు చెల్లించాల్సి వచ్చేదని వాపోయారు. రాత్రికి రాత్రే పూర్తి స్థాయిలో ఈ టోల్గేట్ తొలగించడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.